శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. మనం శివానందలహరిలోని మూడవ శ్లోకానికి ఇప్పుడు అర్థం తెలుసుకోబోతున్నాం. బుద్ధిజం వలన వైదిక కర్మలు పూర్తిగా ఆగిపోయాయి. వేదాన్ని తిరస్కరిస్తూ నాస్తికవాదం బాగా పెచ్చుమీరుతూ ఉన్నప్పుడు ఆర్యాంబ శివగురువులకు కాలడిలో కేరళ రాష్ట్రంలో జన్మించారు శంకర భగవత్పాదులు. అపార కరుణామూర్తి. ఆయన అనుగ్రహంతో శాస్త్రీయమైన జ్ఞానం లేని వారి కోసం ప్రకరణ గ్రంథాలను ఎన్నింటినో అందించారు. అందులో ఒకటి శివానందలహరి. శ్లోకంలో స్వామివారు శివానందలహరి అనే ఈ స్తోత్రంలో ప్రతిపాదింపబడుతున్న దైవం ఎవరు, స్వరూపమేంటి, తత్వమేంటి, గుణమేంటి తెలియచేస్తూ ఉన్నారు. ఇక్కడ త్రయీవేద్యం అంటూ సాక్షాత్తు వేద ప్రతిపాదితమైన దైవం పరబ్రహ్మ స్వరూపం అని ఇక్కడ తెలియజేస్తున్నారు. హృదయం అన్నారు. హృదయం అంటే హృదయమందు వ్యక్తమయ్యేవాడు, అంటే ప్రేమ చేత లభ్యమయ్యేవాడు. నయనం జటాభారోధారం అంటూ స్వామివారి యొక్క స్వరూపాన్ని తెలియజేశారు. మన చేత ఆ మూర్తిని ధ్యానింపచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత తత్వాన్ని తెలియజేస్తున్నారు. ఆ తత్వం ఏంటి అంటే సాక్షాత్తు పరబ్రహ్మతత్వం. ఆలంబం అంటున్నారు, అంటే జ్ఞానానికి ఆధారమైనటువంటి వాడు. పశుపతి, ఇక్కడున్న పశువులందరికీ ఆయన పతి అంటున్నారు. కాలబద్ధులైన అందరూ కూడా పశువులు. పశువులు అంటే బ్రహ్మాది పిపిలీకాంతం, బ్రహ్మ నుంచి సూక్ష్మ క్రిమి వరకు గడ్డిపోచ దాకా అన్నీ కూడా పశువుల కిందకే. ఇవన్నీ కూడా కాలానుగుణంగా వర్తిస్తూ ఉంటాయి, కాలానికి లోబడి పనిచేస్తూ ఉంటాయి. కనుక వీటన్నిటినీ పశువులుగా చెప్పబడతాయి. ఈ పశువులన్నిటికీ ఆయన అధిపతి, రక్షకుడు, అందుకే పశుపతి అన్నారు. సాంబం, సా అంబ, సాక్షాత్తు అమ్మవారితో కలిసి ఉన్న స్వామివారిని మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. అంటే స్వామి అమ్మ ఇద్దరిని ఏకకాలంలో మన చేత స్మరింపచేస్తూ ఉన్నారు. చలదురగహరం మృగధరం, ఈ రెండు స్వామివారు ధరించిన ఆభరణాలేంటి అంటే నాగభూషణుడు, సర్పాలను ఆభరణాలుగా స్వామి ధరించాడు. చేతిలో లేడి పిల్లను ధరించారు. ఆయన యొక్క కరుణార్థ హృదయాన్ని సూచిస్తాయి ఈ రెండు కూడా. చలదురగహరం మృగధరం. ఆ దేవుడు ఎవరు అంటే మహాదేవుడు.
ఋషుల అనుభవం సత్యం, అదే వేదం. వేదం ద్వారా తెలియబడుతూ ఉన్నాడు కనుక ఆ స్వామిని ఇక్కడ మహాదేవుడు అన్నారు. విధంగా దేవతలకు దేవుడు, అందరికీ ముందుండి నడిపిస్తూ వారికి శక్తిని ప్రసాదించేవాడు కనుక మహాదేవుడు. దేవా అన్నారు. దేవా అంటే స్వయం ప్రకాశం, దివ్యత్వం కలిగి ఉండి స్వతసిద్ధ చైతన్యం కలిగి అందరిలో అంతర్యామిగా ఉన్నవాడు దేవుడు. అందుకే మహాదేవా దేవా, నా పట్ల దయ కలిగిన వాడు, ఆదరంగా ఉన్నవాడు. ఆ మూర్తిని ధ్యానించాలి. ఎలా ధ్యానించాలి అంటే స్వామివారు దివ్య సర్పాలను హారములుగా కలిగినవాడు, లేడి, పరసు, వరద, అభయ హస్తాలయందు ధరించి ఉన్నవాడు. సదయభావం, నా పట్ల దయ కలిగినవాడు, నా పట్ల తన హృదయంలో నా హృదయంలో మంచి సద్భావనను కలిగించేవాడు. పశుపతి, ఆయన ఎవరు? పశుపతి. ఇందాక అనుకున్నాం కదా, పిపిలీకాది బ్రహ్మ పర్యంతం ఒక కాలం అంటూ ఉంటుంది. ఆ కాలానికి బద్దులుగా ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా పశువులుగా పిలువబడతారు. బ్రహ్మగారికి కూడా కాలపరిమితి ఉంటుంది. అందుకనే ఆయనకి కూడా ఈ స్వామియే పతి, పశుపతి. కాలానికి అతీతమైన వాడు మహాదేవుడు. చిదాలంబం, జ్ఞానమునకు ఆధారమైనవాడు, అనుకరింప శక్యము కానివాడు. పార్వతీ సమేతుడై సాంబుడు అంటే సా అంబ, అమ్మతో కలిసి ఉన్నాడు, ఉమాసహితయై ఉన్నవాడు. పార్వతీ సమేతుడైన పరమేశ్వరుని శివుని హృదయంలో సేవించుకుంటూ ఉన్నాను అంటుంది ఈ శ్లోకం. త్రయీవేద్యం హృద్యం త్రిపురహరమాద్యం త్రినయనం జటాభారోదారం జలదురగహరం మృగధరం మహాదేవం దేవం మయి సదయభావం పశుపతిం చిదాలంబం సాంబం శివమతి విడంబం హృది భజే. మూడు వేదముల ద్వారా తెలుసుకోదగినవాడు, మిక్కిలి మనోహరమైన ఆకారము కలిగినవాడు, త్రిపురములను సంహరించినవాడు, సృష్టికి పూర్వమే ఉన్నవాడు, మూడు కన్నులు కలవాడు, గొప్ప జటాజుటమును ఔదార్యమును కలవాడు, కదులుచూ ఉన్న సర్పహారాలను ధరించినవాడు, చేతిలో లేడి పిల్లను ధరించినవాడు మహాదేవుడైన ఆ దేవుడు నాయందు దయతో కూడిన అభిప్రాయం కలవాడు, సకల జీవులకు పతి అయినవాడు, జ్ఞానమునకు ఆధారమైనవాడు, అనుకరింప శక్యము కానివాడు, పార్వతీ సమేతుడు అయిన పరమేశ్వరుని హృదయమున సేవిస్తూ ఉన్నాను.